తెలంగాణ కుంభమేళాగా ప్రసిద్ధిగాంచిన మేడారం మహాజాతరకు ఇంకా 2 రోజులే గడువు ఉంది. ఇప్పటికే మహాజాతరను పురస్కరించుకొని భక్తులు ముందస్తుగానే పెద్ద ఎత్తున తరలివచ్చి మొక్కులు చెల్లించుకుంటున్నారు. భక్తులు ఆ వనదేవతలను దర్శించుకునేందుకు లక్షలాదిగా తరలి రావడంతో గద్దెల వద్ద జనసంద్రోహం నెలకొంటుంది. భక్తులు సుదూర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. ముందుగా మేడారానికి వచ్చిన భక్తులు ఆ జంపన్నవాగులో పుణ్యస్నానాలు ఆచరించిన అనంతరం ఆ తల్లులను దర్శించుకుంటున్నారు. భక్తులు ఆ సమ్మక్క సారలమ్మ తల్లులకు ఎత్తు బంగారంతో పాటు చీరే, సారే, ఓడు బియ్యం, పసుపు, కుంకుమ సమర్పించి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇక్కడికి వచ్చిన భక్తులు అమ్మవార్లకు ఎత్తు బంగారం సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. ప్రతి సంవత్సరం ఈ జాతరకు వస్తుంటామని ఇక్కడికి వచ్చిన భక్తులు అంటున్నారు. ఈ అమ్మవారిని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని విశ్వాసం వ్యక్తం చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నడూ లేని విధంగా మేడారాన్ని అన్ని హంగులతో అభివృద్ధి చేసిందని పేర్కొన్నారు.
సింధూజ, ఖమ్మం నుంచి వచ్చాం. ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉంటాం సమ్మక్క సారక్క జాతర. ఈ ఇయర్ ఇంకొంచెం ముందు వచ్చాం, కానీ ఇప్పటికే డెవలప్మెంట్ చాలా ఉంది, చాలా బాగుంది కూడా.
ఎలా ఉందండి ఇక్కడ డెవలప్మెంట్ వర్క్ ఎలా ఉంది? కంపెనీలో 24 మేడారం ఈ ఇయర్ ఏముంది ఇక్కడ చేంజెస్ ఏమున్నాయి?
అంటే కొంచెం రోడ్స్ వేయడం, రోడ్డు కొంచెం బాగా చేంజ్ అయింది. పెద్దగా ట్రాఫిక్ రూల్స్ కూడా అంత ఇంతకు ముందులాగా కాకుండా కొంచెం ఇబ్బంది ఏం లేకుండా చూసుకుంటున్నారు. ఇక్కడ అంతా టెంపుల్లో కూడా బాగుంది,
ఎలా అనిపిస్తుంది అమ్మవారిని దర్శించుకోవడం?
చాలా హ్యాపీగా ఉంది.
అమ్మవారికి ఏమేమి సమర్పించారు?
ఇంకేం సమర్పించలేదు, నార్మల్గా ఇప్పుడు జస్ట్ వచ్చాం. రేపైతే అసలు దర్శనం మాది.
మేము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
ఇప్పటికి వస్తుంటారా, ఫస్ట్ టైం వస్తుంటారా?
ప్రతిసారి వస్తుంటాం, ప్రతి ఏటా వస్తాం.
ఎలా అనిపిస్తుంది ఇక్కడ వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం?
బాగానే ఉంది అమ్మవారు, కాకపోతే కొంత ఎర్లీగా స్టార్ట్ అయ్యేది ఉంటే బాగుండేది.
డెవలప్మెంట్ వర్క్స్ ఎలా ఉన్నాయి?
ఇప్పుడైతే ఏం లేదండి, అంటే ఇంకా కొంచెం ముందు ఉంటే బాగుండేది. ముందు ఉంటే ఇంకా భక్తులకి ఇబ్బంది లేకుండా ఉండేది.
కంపెనీలో లాస్ట్ మేడారం ఈ ఇయర్ ఏమైనా చేంజెస్ కనిపిస్తున్నాయి ఇక్కడ?
ఏదున్నా భక్తి పరంగానే అందరు చూస్తారు, వేరే రకంగా ఏం చూడరు. ఎవరు ఏ ఇబ్బంది పడ్డా దేవుణ్ణి అయితే మొక్కుగా అన్నీ పోతాయి, అన్నీ పోగొట్టుకోవడానికి ఇక్కడికి వస్తారు. ఏ ఇబ్బందులు ఉన్నా ఒకసారి మొక్కుకొని పోతే ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది.
అమ్మవారికి చీర తలంబ్రాలు సమర్పిస్తారు కదా,
ప్రతిసారి నెరవేరుతాయి. అందుకనే ప్రతి ఏటా ఇక్కడికి వస్తూ ఉంటాం.